sadhguru, నేను దాదాపు మీ యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ చూశాను. మీరు వీడియోలో మాట్లాడే విషయాలన్నీ నాకు బాగా తెలిసినట్లే అనిపిస్తోంది.
తెలిసినట్లే. సరే,
మరి నేను నిజంగా ఇన్నర్ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ చేయాలా?
ఒకసారి ఇలా జరిగింది.
Yeah.
Shankaran Pillai ఈషా లైఫ్లోని మహాముద్ర రెస్టారెంట్కొచ్చాడు. చెన్నైలో. 5-6 పేజీలు ఉన్న ఆ పెద్ద మెనూ ఉంది కదా, అదంతా చాలా జాగ్రత్తగా చదివాడు. ఆ తర్వాత మెనూ మొత్తం చదివేశాను, నేను నిజంగా తినాలంటారా అని అడిగాడు. మెనూ చదవడానికి, తినడానికి, జీర్ణం చేసుకోవడానికి తేడా ఉందని మీకు తెలుసు. ఆస్వాదించడానికి, జీర్ణం చేసుకోవడానికి, పోషణ పొందడానికి తేడా ఉంది.
There is a difference.
YouTube వీడియోలు గిలిగింతలు పెట్టడం లాంటిది, కొంచెం కదిలించడం అంతే. ఎందుకంటే ప్రపంచం ప్రస్తుతం ఈ స్థితిలో లేదు. జీవం పట్ల ఈ సున్నితత్వం లేదు. ప్రగాఢమైన దానికోసం తపన పడాలని సహజంగానే అనిపించే స్థితిలో లేదు. ఈ రోజుల్లో నేనిది చూస్తున్నాను.
The food apps, 2019, start the year with 1 month no cooking month.
Order చెయ్యండి, ఒక నెల డిస్కౌంట్ ఇస్తాం, ప్రతిరోజు మీకు కావలసింది సప్లై చేస్తాం, ఒక నెలపాటు వంట చేయక్కర్లేదు అంటున్నారు. మనం ఆ దిశగా వెళుతున్నాం. నేను చెప్పేది ఏమిటంటే ప్రపంచమంతా, సంస్కృతంతా ఈ దిశగానే వెళుతోంది. కాబట్టి వాళ్ళు ఎంచుకోవడానికి మెనూ చాలా పొడవుగా ఉండాలి. కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే, ఒకరు కాఫీ తాగేవాళ్ళు, ఒకరు టీ తాగేవాళ్ళు, ఒకరు సుక్కు కాఫీ తాగేవాళ్ళు.
Well, like this.
ఇలా ఒకరు ఇది, ఒకరు అది. నేను చెప్పేది ప్రజలు రకరకాల వాటికి అలవాటు పడ్డారు. అందుకే మేము కాఫీ గురించి కూడా రాస్తున్నాం, టీ గురించి కూడా, తలనొప్పి గురించి కూడా, మార్మికత గురించి, ఆధ్యాత్మిక ప్రక్రియ గురించి కూడా, మరణం గురించి, జీవితం గురించి కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో అందరి దృష్టిని ఆకర్షించడానికి ఇంత పెద్ద మెనూ కావాలి. అయితే మీరు మెనూ చదివి మీకు పోషణ అందేసిందనుకుంటే అది చాలా బాధాకరం. ఇన్నర్ ఇంజనీరింగ్ అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ. దాన్ని మీ జీవితంలోకి తీసుకురావడానికి, దాన్ని మీ బుర్రలోకి తీసుకురావడానికి యూట్యూబ్ వీడియోలు సరిపోతాయి. దాన్ని మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలంటే ఒక గట్టి సాధన అవసరం, ఒక లోతైన వ్యవస్థ అవసరం. అప్పుడే అది మీ జీవన విధానంలో ఒక భాగం అవుతుంది. కేవలం ఆలోచనలకు మాత్రమే పరిమితం కాదు.